అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, యెహోవా నిన్ను విశ్రమింప చేయును. యెషయా 14:4. నీ బాధను, నీ ప్రయాసమును, నీ చేత చేయించబడిన కఠిన దాస్యమును కొట్టివేసి యెహోవా నిన్ను విశ్రమింప చేయును. Praise lord. అవును, కీర్తన 91:1లో మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మత్తయి సువార్త 11:28 వచనంలో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని ప్రభువారు తెలియచేస్తా ఉన్నారు. ఒక పిలుపు ఇచ్చారు. Praise lord. యెషయా 32:17, నీతి సమాధానమును కలుగు చేయును, నీతి వలన నిత్యమును నిమ్మళమును నిబ్బరమును కలుగును. అప్పుడు జనులు విశ్రమ స్థలమునందును ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు. Praise lord. అందుకే యెషయా 62:7లో చెప్పబడిన మాట ప్రకారము యెహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి. 6వ వచనం, రేయి అయినా పగలైనా మీరు మౌనంగా ఉండవద్దు. అలాగే 14:7లో చెప్పబడినట్లుగా భూలోకమంతా నిమ్మళించి విశ్రమించుచున్నది అన్న మాట నెరవేరునట్లుగా విజ్ఞాపన చేద్దాం. హెబ్రీ 4:9 దేవుని వాక్యం చెబుతుంది, దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. మనము మరణించిన తర్వాత అది పరలోక రాజ్యంలో మాత్రమే కాదు, ఈ లోకంలో కూడా. 11వ వచనం, కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుముగాక. అలాగున విజ్ఞాపన ప్రార్థనలు కొనసాగించుదుముగాక. మహోన్నతుడైన మన దేవుని రెక్కల క్రిందనే నివసించినట్లు జాగ్రత్త పడుదుముగాక. అలాగున ప్రభు నాకు వలె ప్రభు మన కొరకు సిద్ధపరిచిన ఆ విశ్రాంతిలో ప్రవేశించుదుముగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా కొరకు మీరు నిలిపిన ఆ విశ్రాంతిలో ప్రవేశించినట్లు యెహోవా జ్ఞాపక కర్తలుగా మేముండునట్లును, నీతి సమాధానములు కలిగి ప్రభు యొద్దకు చేరి మహోన్నతుని చాటున నిమ్మళించి నెమ్మది నొంది విశ్రమించినట్టి కృపాభాగ్యమును మీ ప్రజలమైన మా ఎల్లరికీ అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.